ఈశ్వర.
నందీశ్వర.
ఫస్ట్ శివుడు ఉన్న దగ్గర నందికి ప్రత్యేకత ఇచ్చాడు. కాలభైరవుడు ప్రత్యేకత, వీరభద్రుడు, చండీశ్వరుడు, ఆలయ ధ్వజస్తంభం, ఆలయ శిఖరం ద్వారా నా ఫలితం అన్నాడు. అందువల్ల నంది ద్వారాగా శివ ఫలితం ఎక్కువ ఉంటుంది. చెప్పండి నందీశ్వర.
నందీశ్వర.
చెప్పండి నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం శివపూజ ఫలం దేహి నందీశ్వర నమోస్తుతే.
నందీశ్వర. నమస్తుభ్యం. సాంబానంద ప్రదాయకం శివపూజ ఫలం దేహి నందీశ్వర నమోస్తుతే.
ఆ వృక్షానికి విష్ణుమూర్తికి శివుడికి దండం పెట్టి చెప్పాలి. ముగ్గురు కనపడ్డారు కదా. ఫస్ట్ ఎలా వినండి, ద్రాక్షారామం పుణ్యక్షేత్రం వచ్చారు కదా. ద్రాక్షారామం అంటే ఏమిటో తెలుసా? శివుడు మామగారు పార్వతీదేవి తండ్రి ఈ ఊర్లో యజ్ఞం చేశారు. ఫస్ట్ పాయింట్, ఒక కిలోమీటర్ దూరంలో. అలాగే యావత్ ప్రపంచంలో ఎక్కడా సూర్యనారాయణమూర్తి వారి చేత అభిషేకం చేసిన ఈశ్వరుడు ఎక్కడా లేరని ద్రాక్షారామం భీమేశ్వరుని చెప్పి స్థలపురాణం. అలా ఆ భీమేశ్వర స్వామిని చూసిన వెంటనే, అమ్మవారిని చూసిన వెంటనే ఇక్కడ అడుగు పెట్టినానే అడుగు పెట్టగానే ఫస్ట్ అన్నవస్త్రాలు లోటు లేకుండా ఉండే క్షేత్రం ఇది ద్రాక్షారామం. భోగస్థానం ఫలితం అంతుంది. రెండు, మనం పుట్టాం, జన్మతః కంత కొన్ని దోషాలు ఉంటాయి. తెలిసిన దోషాలు ఇవ్వాలి, తెలియలేని దోషాలు పోవాలి. ఈ ఈ దేహం శుద్ధి అయిపోయి మోక్షంలోకి వెళ్ళిపోవచ్చు, మోక్షస్థానం. మూడు, ఏది కోరుకుంటే అది నెరవేరడానికి గల కారణం ఈశ్వరుడు. ఈశ్వరుడే నెరవేరుస్తాడు. విష్ణుమూర్తి లేటుగా ఇస్తాడు, ఈశ్వరుడు అడగగానే ఇస్తాడు. అందువల్ల ఇది సిద్ధించే క్షేత్రం, సంకల్ప క్షేత్రం. అందువల్ల భోగస్థానం, మోక్షస్థానం, సంకల్పస్థానం అంటే అర్థం అది. ఇకపోతే సిద్ధించే క్షేత్రం, సిద్ధించే వృక్షం, సిద్ధించే స్థానం. ఈ వృక్షం దగ్గర డెబ్బై వేల కోట్ల రూపాయలు దేవతలు కొలువై ఉంటారు. వాళ్ళందరూ అనుగ్రహం మీరు ఇప్పుడు పొందేశారు. ఇక్కడ నిలబడ్డం వల్ల త్రిమూర్తులు కటాక్షం పొందారు. మన ఆచారం ఏం చెప్పిందంటే అవకాశం ఉన్నంత వరకు ఉదయం పూట విష్ణాలయానికి వెళ్ళాలట, సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళాలట. అలా ఇద్దరు ఉన్న పుణ్యక్షేత్రాలు రెండే ఉన్నాయి, అన్నవరం ద్రాక్షారానికి ఎక్కడా లేవు. లోపల విష్ణుమూర్తి, బయట విష్ణుమూర్తి, లోపల శివుడు, బయట శివుడు, వృక్షం బ్రహ్మగారు. మరి మన ఆచార ప్రకారం ఉదయం కాదు కదా మీరు వచ్చింది, మధ్యాహ్నం భక్తులు మూడు తొమ్మిది. ఎప్పుడైనా సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళాలట. మీకు అవకాశం ఉంటే శివాలయానికి వెళ్ళండి.